మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాను అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైనది అయితే మా డాక్టర్ గారి number eight three two eight five six one nine seven ఫైవ్కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. ఇంతకుముందు వీడియోలో మనం పెట్టుడు మందు యొక్క లక్షణాలను, దాని యొక్క ఎలా కనుక్కోవడం, అంటే పెట్టుడు మందు ఎలా జరిగింది, అది అసలు పెట్టారా లేదా అన్నది తెలుసుకోవడం ఎలా అన్న దాని గురించి మనం చర్చించుకున్నాము. ఈ పెట్టుడు మందు విరుగుడికి ఈరో ఇప్పుడు మనం చిట్కా ఏంటనేది తెలుసుకోబోతున్నాం. అయితే ఇంతకుముందు నేను చెప్పిన ఏదైతే పెట్టుడు మందు కనుగొనడానికి చిట్కాలు చెప్పానో అవి మీరు కనుక అందులో ఏదైనా ఒకటి కనుక మీరు పాస్ అయితే, అంటే మీరు పెట్టుడు మందు ఉంది అని నిర్ధారణకు వస్తేనే ఇప్పుడు ఈ చెప్పేటటువంటి చిట్కా అనేది మీరు పాటించాలి. దాని యొక్క లక్షణాలు కూడా చెప్పాను. చాలా వరకు కూడా ఆ లక్షణాలు మీకు ఈ అంటే ఈ టెస్ట్ ద్వారా కనుక మీరు నిర్ధారించుకున్నట్లయితే, మీకు పైన చెప్పినటువంటి లక్షణాలు కూడా కనబడినట్టయితే ఇప్పుడు చెప్పబోయే చిట్కా అనేది మీకు ఒక మంచి విరుగుడులా మీకు పనిచేయడం మాత్రం పక్కా. ఆ విరుగుడు ఏంటి అనేది మనం టకటకా తెలిసేసుకుందాం. సో చాలా చాలా సింపుల్. మీరు చూస్తున్న ఈ గింజలు నల్ల ఉలువలు. ఈ నల్ల ఉలువలు అనేటివి మనకు మార్కెట్లో, సూపర్ బజార్లో కూడా విడివిగానే లభిస్తూ ఉంటుంది. మీకు అందుబాటులో ఉంటాయి. చాలా మా దగ్గర చాలా రకాల చిట్కాలు ఉన్నాయి ఈ విరుగుడికి. కాకపోతే అవి ఏవి కూడా మీకు దొరకాలంటే చాలా కష్టం. కొన్ని కష్టపడి చేయాలి, కొన్ని రోజులు దాచిన తర్వాత వాటితోటి మళ్ళీ కొన్ని చేయాల్సి ఉంటుంది. అట్లా చాలా టైం పడుతూ ఉంటుంది. అలా కాకుండా మీకు అందుబాటులో ఉండే దాని గురించి మాత్రమే ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఈ నల్ల ఉలువల్ని ఒక ఐదు నుంచి పది తులాల వరకు తీసుకోండి. నల్ల ఉలువలు ఐదు నుంచి పది తులాలు తీసుకొని ఈ నల్ల ఉలువలను మంచి మేలు రకము మేక, ఓకే, మంచి మేలు రకం మేక యొక్క పాలు కావాలి. మేక యొక్క పాలు కనీసం ఒక పావు సేరైనా తీసుకోండి. ఓకే, షీప్ మిల్క్ ఒక పావు సేర తీసుకొని ఈ రెండింటిని బాగా నూరాలి. ఈ ఉలువల్ని ఆ మేక పాలలో వేసి మెత్తగా నూరాలి. మెత్తగా నూరిన తర్వాత వచ్చినటువంటి ఆ మిశ్రమాన్ని మనము ఎవరైతే పెట్టుడు మందుకు గురయ్యారో ఆ వ్యక్తికి తాగించాలి. ఆ మిశ్రమం మొత్తాన్ని తాగిస్తే కనుక ఆ వ్యక్తి కొద్దిసేపట్లోనే వామిటింగ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఆ వామిటింగ్లోనే మీకు ఆ పెట్టుడు మందు ఏదైతే ఉందో, అంటే జీర్ణం కాకుండా మీ కడుపులో ఏదైతే పెట్టుడు మందు ఉంటుందో అదంతా కూడా టోటల్గా మీ కడుపులో ఎలాంటి పసరు కానీ పైతానికి సంబంధించిన ఎలాంటి వ్యర్థాలు ఉన్నా సరే వాంతి ద్వారా మొత్తం టోటల్గా బయటకు వచ్చేస్తుంది. సో దీ ఈ చిట్కా చేయడం వలన మీకు ఆ పెట్టుడు మందు గురైనటువంటి ఆ పెట్టుడు మందు ఏదైతే, అంటే ఎందులో అయినా పెట్టవచ్చు, పెట్టుడు మందు అనేది టిఫిన్లో పెట్టచ్చు, అన్నంలో పెట్టచ్చు, చాలా రకాలుగా పెడతా ఉంటారు. సో అందులో ఏ విధంగా పెట్టినప్పటికీ కూడా అది ఖచ్చితంగా వామిటింగ్ ద్వారా బయటికి రావడం మాత్రం పక్కా. సో దీంతో మళ్ళీ మీరు ఇంత ముందున్నటువంటి మీ పూర్వ జీవితాన్ని మీరు ఏదైతే మీ శరీర ఆకృతి కానివ్వండి, మీ బలం కానివ్వండి, అన్నీ కూడా మళ్ళీ మీరు తిరిగి పొందడం మాత్రం పక్కా. ఎందుకంటే మందు పడిన తర్వాత ఇంకా దాని యొక్క ప్రభావం అనేది మీ శరీరం మీద ఉండదు. కాకపోతే కొంత టైం పడుతుంది రికవరీ అవ్వడానికి, కానీ రికవరీ అవ్వడం మాత్రం పక్కా. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.